హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఆరోగ్య చిట్కా చెప్పుకుందాం. గుండె సమస్య గురించి. ఇప్పుడు నేనేం చేస్తానంటే మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకున్నాను. అవి ఇలాగా కొంచెం కచ్చపిచ్చగా పేస్ట్లా చేసుకున్నాను. ఇది ఇలా అరచేతిలో వేసుకుని, చూస్తున్నారు కదా, ఇలా అరచేతిలో వేసుకుని తేనె, ఒరిజినల్ తేనె అనమాట. ఇది మన పల్లెటూరులో దొరుకుతుంది. ఈ తేనె మనము చూడండి, ఒరిజినల్ తేనె ఇది ఇట్లా ఉంటుంది. ఈ తేనె ఒక ఇట్లా ఒక స్పూన్ తీసుకుని ఇట్లా అరచేతిలో వేసుకున్నాము. ఇది ఇలా వేసుకుని ఇలా తినాలి. చాలా అంటే వెల్లుల్లిపాయ టేస్ట్ ఉంటుంది, కానీ ఈ వెల్లుల్లిపాయ మనం ఇలా తినడం వల్ల మనకున్న గుండె సమస్యలు తగ్గిపోతాయి. ఇంకా ఏమైనా ఆస్తమా ఉన్న వాళ్ళకి లోపల ఏమన్నా బ్లాక్ అయి ఉంటే, త్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి ఉంటే కొంచెం చాలా మెరుగవుతుంది దీనివల్ల. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నమ్మలేదు. నేను వాడిన తర్వాత ఇది నాకు చాలా అనుకూలంగా పనిచేసింది. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఆస్తమా ఉందండి. ఆస్తమా వల్ల నేను కొంచెం సఫర్ అవుతున్నాను. బట్ ఇది తిన్న తర్వాత నాకు కొంచెం ఫ్రీగా ఫ్రీగా బ్రీతింగ్ తీసుకున్న దానికి కానీ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ మర్చిపోకండి, ఇది ఒరిజినల్ తేనె మాత్రం మీరు ఎక్కడైనా సరే దొరికితేనే తీసుకోండి. ఆ తేనెతోటే ఈ వెల్లుల్లిపాయ రబ్బలు మీరు తినాలి, గుర్తుపెట్టుకోండి. ఇది గుండెకి సమస్యలకి చాలా మంచిది. Okay, bye friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చిట్కాని మీరు కూడా పాటించండి. Okay, bye.